బాధ్యతలు పెరిగి ఇంట్లో భర్త, భార్య ఇద్దరు ఉద్యోగాలకెళ్లాల్సిన పరిస్థితులే. మరి పిల్లల విషయంలో సమయాన్ని కేటాయిస్తున్నామా? కొంతమంది తల్లులు వారికి సమయాన్ని ఇవ్వలేక, వారిని చూసుకునేవారు లేక, వాళ్ళ ఉద్యోగాల స్థలానికి పిల్లలను తీసుకెళ్లే వాళ్ళు ఉంటే ఈ వీడియో మీకోసమే, పూర్తి వరకు చూడండి. అనంతపురం డిస్ట్రిక్ట్‌లో జరిగిన ఓ విషాద సంఘటన. తన కుమారుని చూసుకునేవారు లేక తన 18 నెలల బాలుడిని తనతో పాటు డ్యూటీకి తీసుకొని వెళ్ళి విగత జీవిగా ఇంటికి తీసుకొనొచ్చింది. సో, ఆడుకోవడానికి ఇచ్చిన బాటిల్ క్యాప్‌తో ఆ కుమారుడు ఆడుకుంటూ తనకి తెలియని ఆ పసిపిల్లాడు ఆ బాటిల్ మూతని మింగేస్తే ఊపిరాడక అక్కడే మరణించాడు. మీకు పైన వీడియో కనిపిస్తుంది, చూడొచ్చు. ఈరోజు ఎంత రోదించినా ఆ కుమారుడు తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయాడు. మరి మీరు మీ పిల్లల విషయంలో సమయాన్ని ఇస్తున్నారా? ఉద్యోగాలు మీ అవసరానికే, కానీ పిల్లలు మీ బాధ్యత. మరి మీ పిల్లల విషయంలో మీరు ఎలా ఉన్నారని ఒక్కసారి రీచెక్ చేసుకోండి.